Raghurama Raghuramakrishnaraju గారు Narasapuram నుంచి ఎలక్ట్ అయిన తర్వాత, వైసీపీ నుంచి ఎలక్ట్ అయిన తర్వాత ఆయన దాంట్లో రెబల్గా ఇదయ్యి ఇంకా ఆయన
హ్మ్. హ్మ్.
ఇంకా పార్టీకి లేకుండా Narasapuram నికి మళ్ళీ రాలేదు. అప్పటి నుంచి కూడా రాలేదు, ఎప్పుడూ రాలేదు.
రాలేదండి అసలు? హ్మ్. హ్మ్.
తర్వాత డెవలప్మెంట్ కూడా కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి డెవలప్మెంట్ కూడా ఏం లేదు Narasapuram.
హ్మ్.
ఎందుకంటే ఎంపీ ఉన్నా కానీ లేనట్టే లెక్క, అందుచేత జరగలేదు, ఏం లేదు.
ఓకే. ఓకే. హ్మ్. ఆయన ఇప్పుడు ఎవరు నమ్మే పరిస్థితి లేదంటారా మరి?
ఆయన ఏ పార్టీ కూడా నమ్మే పరిస్థితి కాదు.
ఆ!
ఎందుకంటే ఒక పార్టీ నుంచి ఎలక్ట్ అయ్యి దానికి మంచి అయినా చెడైనా పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి నడవాలి.
హ్మ్. హ్మ్.
నచ్చకపోతే రిజైన్ చేసి బయటికి వెళ్ళిపోయి వేరే చూసుకోవాలి.
హ్మ్.
అంతేగాని ఆయన అలాగే ఉండి దాన్ని చేయటం ఇంకా ఈ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఏ పార్టీ కూడా ఆయన్ని నమ్మదు అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. ఏ పార్టీ అని మీరు నమ్మదంటారు, కానీ మూడు పార్టీల తరపున ఆయన పోటీ చేస్తున్నారు కదా ఇప్పుడు.
జరగదని అనుకుంటున్నాను నేను, జరగదని అనుకుంటున్నాను.
ఆ!
ఎవరు ప్రజలు నమ్మ పార్టీ ఓకేనా?
ఏ BJP క్యాండిడేట్‌గా ఆయనే, దానికి తోడు కూటమి కూటమి అటు అటు TDP, ఇటు Janasena.
అవునండి,
<laughs> సింగిల్‌గా ఉమాబాల గారు గెలుస్తారంటారు.
అయినా కానీ సింగిల్గా వై ఉమాబాల గెలుస్తారండి.
రైట్ అండి. Thank you.
Thank you.
ఎంపీగా ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది? Narasapuram త్రిబులారా ఉమాబాల గారు అంటే ఎవరు?
ఎంపీగా రఘురామకృష్ణరాజు పక్కాగా గెలిచేటువంటి వ్యక్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ టైం చూశారు, ఈ రఘురామకృష్ణరాజు వ్యక్తిలో కూడా జగన్ చేసింది చాలా కుట్ర, కొట్టించడం, ఒక వయసును కూడా పక్కన పెట్టి కాళ్ళ మీద కొట్టించడం, ఇవన్నీ జ ప్రజలు గమనించారు.
హ్మ్. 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 హ్మ్.
సింపతితో కూడా మళ్ళీ ఆయన గెలుస్తాడు.
మళ్ళీ గెలుస్తారు. వైసీపీకి అసలు ఎంపీగా కూడా హ్మ్.
వైసీపీకి ఛాన్స్ లేదు. ఈ తు గోదావరి జిల్లాల్లో ఈ ఊరే కాదు, వైసీపీకి ఛాన్స్ లేదు.
హ్మ్. లేదంటారు.
ఈ పొత్తులో Janasena ప్లస్ TDP.
Janasena, Telugu Desam, BJP.
జనరల్గా ముఖ్యమంత్రి ఎవరు గెలిచినా కానండి మనకి సంక్షేమ పదాలు అయ్యి ఇస్తారు, అది కాదని కావాల్సింది.
ఆ!
మిడిల్ క్లాస్ వ్యక్తుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అంతా కొంచెం వాళ్ళకి కావాల్సిన అందుబాటులో వస్తే అదే గొప్ప.
హ్మ్.
బాగుండేవాడు డబ్బు ఉన్నవాడు డబ్బు సంపాదించుకుంటున్నాడు, డబ్బు లేనివాడు డబ్బు లేనట్టుగానే పడి ఉంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అది ఎక్కడ మనం డెవలప్ అయినట్టండి. ఇప్పుడు రాబోయే సీఎం ఎవరైనా పని ఈ రోడ్లన్నీ ఎత్తే కొంచెం బాగుంటుందని ఆశిస్తున్నాం మేము.
హ్మ్. హ్మ్. అనుకుంటున్నారు.
అది.
హ్మ్.